హలో మామ, అందరికీ నమస్తే. ఈరోజు మన బండి బేరింగ్ ఎక్కిస్తాను మామ, మేమే ఎక్కిస్తాను. బండి అయితే బయట పెడదాం. బండి షెడ్ వేసినాం మామ, నేను ఒక వీడియోలో అప్లోడ్ చేస్తాను నేను ఈ షెడ్ ఎంత వేసినాం అనేది. మొత్తం బండికి వేసినాం మా, మొత్తం సపరేట్ అయితే. డాడీ నేను ఎక్కిస్తాను, జాకి పెడదాం. మన జాకి అది ఒకటి ఇరిగింది మా, మన చిన్న జాకి అది నా ముంగటున్నది చూడు, అది బ్లూ కలర్ది, అది ఖరాబ్ అయింది. అది మళ్ళీ మామయ్యలే తెచ్చిన ఎయిర్ జాకి. అది గుద్దాల వాద ఉన్న జాకి మాత్రం. అసలు నేనేమనుకున్నా అంటే జమ్మికుంట పోయి మంచిగా బేరింగ్ లేపిద్దాం అనుకున్నా, కానీ డాడీ నేనే ఎత్తారా డాడీ అన్నాడు. ఇక అంటే డాడీ కొంచెం ఇటువంటి దాంట్లో కొంచెం మంచిగా పర్ఫెక్ట్ ఉంటాడు అన్నట్టు, డాడీకి అన్నీ తెలుసు అన్నట్టు ట్రాక్టర్ గురించి. నాకు తెలిసి 90% తెలుసు డాడీకి, ఏ రిపేర్ అయినా డాడీ చేస్తాడు అన్నట్టు. బేరింగ్ లైన్ ఏదైనా డాడీ చేస్తాడు.
మళ్ళీ జాకిరాడు ఉండే కదా.
ఇది ఎయిర్ జాక్ మా అమ్మతోటి, ఇది గుద్దాల బాధ ఉన్నది జాక్ మాత్రం. దాంట్లో ఆయిల్ ఏమో లేనట్టున్నది, ఘోరంగా ఆడెక్కుతుంది అది. ఇవే మా బేరింగ్లు, ఒకటి చిన్నది ఒకటి పెద్ద, ఇళ్ళనే కోన్లు వస్తాయి అన్నట్టు మనకు డైరెక్ట్. ఇది ఒకటి 900 ఏమో పడ్డది మావి, మొత్తం రెండింటి కలిసి 1800 అయినాయి. ఈ రెండు మా, ఈ రెండు బేరింగ్లు. ఇవి మన జమ్మికుంట్ల మనం ఎప్పుడు తెచ్చిన దాంట్లోనే ఎత్తాం మా మహేంద్రాల. దీనికి గ్రీస్ సపరేట్ ఉంటుంది మా, దీనికి బేరింగ్లే గ్రీస్ అనేది ఒకటి ఉంటుంది డబ్బా, అది మనకు సపరేట్ ఉంటుంది, బేరింగ్లకే పెట్టాలి అది ఓన్లీ. మొత్తం కర్రే ఉంటుంది అది, నేను చూపిస్తాను మీకు. ఇదే మా మొత్తం కర్రే ఉంటుంది ఇది. మన దగ్గర మొత్తం ఉన్నాయి మా కొంచెం ట్రాక్టర్ సంబంధించిన అన్నీ ఉంటాయి మన దగ్గర, శానాలు ఉంటాయి, పానాలు అన్నీ ఉంటాయి మన దగ్గర అన్నట్టు. అంటే నేను మన పాత హెచ్చర్ ఉన్నప్పుడే తెచ్చుకున్నా అన్ని సామాన్లు, మళ్ళీ వేరేటోళ్ళని అడిగితే నీ వాడు ఫీల్ అవుతున్నా అని నేను కొన్ని సామాన్లు తెచ్చుకున్నా. మొత్తం 5000 పెట్టినా మా నీ ఆ సామాన్లకే. ఇంకా ఇంకోళ్ళని అడిగితే నీ వాడు ఫీల్ అవుతాడు, ఏ నేను ఇయ్య నాకు ఉన్నా కానీ లేదంటారని ఇక ఆ బాధ ఎందుకని నేను పట్టుకొచ్చింది ఇక డైరెక్ట్. బేరింగ్లు మొత్తం అది ఇటు ఈ లోపలి మంచిగానే ఉన్నది మా, ఈ బయటదే మొత్తం ఘోరంగా కొట్టేసింది అది. ఇక రెండేద్దాం, ఇక మనం తీసినాం కదా, ఇక మళ్ళీ మళ్ళీ ఇది పోతే మళ్ళీ డబ్బులు తీసుడు అయితే అని ఇక రెండేద్దామని ఇక రెండు కొనుక్కొచ్చింది డాడీ అయితే. అంటే డాడీ తెలియదు నిజంగా, వాస్తవంగా డాడీ తెలియదు అసలు బేరింగ్ ఏందని. డాడీ ఇంతకుముందు కూడా అన్నాడు, ఏది తేడా ఏందిరా బేరింగ్ అంటాడు. అంటే డాడీ బాగా నడపడు మా ట్రాక్టర్, నేనే నడుపుతా రోడ్డు ఎప్పటికైనా. ఒక డాడీ కొట్టేది వీల్స్ కొడతాడు బురదల.
నాకు తెలిసి ఇది ఒక 2-3 నెలల కిందనే పోయింది మా ఇదైతే. అందుకే డబ్బా క్రాస్ ప్రతి ఒక్కరు అన్నారు డబ్బా క్రాస్ పోతుంది క్రాస్ పోతుందని. నేను అప్పట్లో మొర నడిచింది మా వేరే ఊర్లో, నేను ఒక 30 రోజులు కొట్టిన సీరియల్గా, అప్పుడు దెబ్బతిన్నట్టున్నది ఇది. పొక్కలకి వెళ్ళి కొట్టుడు మళ్ళీ అది ఘోరంగా అంటింది మా మొత్తం గ్రీసు. అవి తప్పదు మా, ఇక చేసుకోవాలి ఇక. మోటార్ ఫీల్డ్ అన్నప్పుడు ఇక ఏది అంటినా కానీ మనం భరించుకోవాలి ఇక. అది తీసినాం మా పాత తీసినా అసలు అది మనోడు వీడియో తీయలే, అది కొత్తది అయితే ఎక్కిస్తాను నేను చూపిస్తామా మీకు. అది మొత్తం ఘోరంగా అవి చీరాలని మొత్తం కింద పడ్డది అలా మొత్తం అలా నాకు గుచ్చుకపోయింది అది. నేను తీస్తా అంటే పాత గ్రీసు తీస్తా అంటే చిన్న చిన్న వక్కలు అనేది మొత్తం ఇరిగి అలా పడ్డది.
ముందు రావు కాదు చక్కగా.
మంచిగా గ్రీసు మంచిగా రాయాలి మా మంచిగా అన్నిటికీ. డాడీ కోన్లు అయితే సెట్ చేస్తాడు, కోన్లు పాత కోన్లు తీస్తాడు, అవి గుద్దల్లా ఉన్నాయి అవి అత్తలు అసలు. మన డబ్బా తెచ్చి నాకు తెలిసి ఇప్పుడు 7 సంవత్సరాలు అవుతుంది, అప్పంచాలు పోలే ఇవే మా అంత బేరింగ్లు కొట్టేసింది. ఇది ఒక్కటి కొట్టేసింది మా చిన్న బేరింగ్ ఇది.
చూపి.
అటు మన అవతల వేసింది పెద్దది, చిన్నది మొత్తం చీరాలు అన్నీ కొట్టేసింది లోపల ఏం లేకుండా. అసలు మేము తప్పెక్కిస్తాను మా అమ్మతోడని అప్పుడు అది ఒకటి ఎక్కించిన మనం టైర్ పెట్టాలి, మేమేం చేసినాం డైరెక్ట్ 2 పెట్టినాం. ఈ లోపల గ్రీస్ మీరు చూడు మా వీడియోలో ఉంటుంది అది కూడా. మేము మళ్ళీ తీసి మళ్ళీ ఎక్కించినాం.
కింద పెడితే ఇక ఉంటుంది.
ఇలా నాకు తెలిసి కిలో గ్రీస్ పడుతుంది ఇది.
ఎర్రలో పోయిందా గ్రీస్?
నేను బయట తెచ్చిన మా సపరేట్ గ్రీసు అది కూడా పెట్టిన ఇంత ఎర్రది తెచ్చాను అది.
ఒక్కటి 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 ఇటు నుంచి ఇటు నుంచి ఇటు నుంచి అవతల నుంచి దానికి వత్తాలి, ఇవతల నుంచి దీనికి వత్తాలి అట్లా.
నేను డబల్ వేసుకున్నా మా సపోర్ట్ చూడు ఒకటి ఆడ తాటి మూట అది కూడా వేసుకున్నా. ఇది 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 ఏంటంటే నమ్మకం లేదు దీని మీద,
తిప్పు.
అందుకే తాటి మొట్టు ఇటుక పెట్టుకున్నాను. ఎందుకైనా మంచి కొంచెం స్లిప్ అయినా కానీ ఆ మొట్టు సపోర్ట్ ఉంటాను అది పెట్టుకున్నా. చూడు ఇప్పుడు మేము చూడు అని అలా పెడితే అది సెట్ కాదు, అది మాకు తెలియక అమ్మతో. నేను ఇది ఫస్ట్ టైం బేరింగ్లు ఎక్కించుడు అయితే మేము ముంగటి ఎక్కిస్తాం, ముంగటి చిన్న టైర్లు ఎక్కిస్తాం కానీ ఆర్పారు ఇది ఒక్కటే మనకు ఇబ్బంది అయింది. డాడీ పెట్టిన వాళ్ళు అరే నీ అది అంటాడు. అది తీసినాము ఆ వీడియోలు ఇవి తీయలేను మనోడు, ఇంటికి పోయిండు ఆకలి అవుతుందని. ఎక్కిస్తాను మా అమ్మతోటే. అంటే నాకు తెలిసి ఉండాలి మా కొంచెం మనం ట్రాక్టర్ తీసుకుంటే ఇప్పుడు వచ్చే పని వచ్చేటట్టు ఉండాలి.
అంటే మనకు డబ్బాతో ఏం వర్క్ లేదు మా, నేను అయితే ఎటు పోను, మట్టి కొట్టబోను, ఎటు పోను. ఒక మన లోకల్ ఉసుక నడితే ఉసుక ఒక్కటి కొడతా అంతే. నేను ఈ డబ్బాతో మనకు వర్క్ ఏమి ఉండదు మా చక్కగా. మళ్ళా ఈ వడ్లకు పోతామా మనకి వడ్ల ట్రిప్పులు అప్పుడు కాదు ఒక్కటే. ఇక మనం మన డబ్బాతో అయితే మనం పెట్టి కొట్టేది. ఒకప్పుడు కొట్టినా ఘోరంగా మొర్రం కొట్టినా ఉసుక కొట్టేది అప్పుడు ఐచర్ బండితో ఈ డబ్బాని అప్పుడు ఈ డబ్బాలు కలర్ వేసినా కదా జాండర్ వచ్చిన వాళ్ళే. అందుకే నేను ఎటు పోను మా. ఇక ఈ వీడియో అయితే ఇంతే మా. ఇక నచ్చితే మాత్రం లైక్ share subscribe అయితే చేయరు మా, కొంచెం సపోర్ట్ చేయరు మా మన ఛానల్కి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఇక. రైట్.